ఈరోజు సన్నబియ్యం చౌక ధరల దుకాణం ద్వారా రేషన్ కార్డులు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకునే ఈ సందర్భంలో పాల్గొన్నటువంటి అక్కాచెల్లెల వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ, ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దేశంలోనే మొట్టమొదటిసారి ప్రజలు రోజు ఉపయోగించేటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొన్న ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేసినారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చౌక ధరల దుకాణాల పదిహేడు వేల రెండు వందల పదిహేడు వేల రెండు వందల అరవై మూడు చౌక ధరల దుకాణాల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల చిల్లర రేషన్ కార్డులకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి చప్పట్ల ద్వారా ప్రారంభోత్సవం చేసుకుంటామని సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఇంటికి తీసుకోకముందే వేరేటోళ్ళకి ఇచ్చేయడము, చౌక ధర దుకాణం ఆయనకి వాపసు ఇచ్చి ఐదో పది ఏవయ్యా మాకెందుకు ఎవరు తింటారనే మాటను అనేక రకాలుగా ఇబ్బందులు ఉండే. కానీ ఇలా రేషన్ షాప్ డీలర్ అక్క లక్ష్మి అయిపోయారు స్వరూప్ అక్క దగ్గర ఒకవేళ రేషన్ కార్డు ఎవరు దాన్ని మిగిలిపోతే ఇంటికి వచ్చి తీసుకుంటారు. ఇప్పుడు ఎవరు ఊకోరు. ఇలా తప్పకుండా ఇవి మనం తినేటువంటివి. ప్రభుత్వం అందరికీ బాగుండాలి, ఆరోగ్యాలు బాగుండాలి, అందరికీ మారుతున్న కాలానికి అనుగుణంగా సౌకర్యాలు కలగజేయాలని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో ఎన్నుకోబడ్డ ఈ ప్రభుత్వం ప్రారంభోత్సవం చేస్తా ఉంది. ఇంతమంది కలెక్టర్ గారు చెప్పిన అనేక కార్యక్రమాలు మహిళా సంఘాలకు సంబంధించి కోటి మంది మహిళల్ని కోటేశ్వరులు చేయాలని పావలా వడ్డీతో సహా ప్రభుత్వమే జమ చేస్తూ అనేక రకాల కార్యక్రమాల్లో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తా ఉంది. ఇలా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ రెండు వందల లోపల కాల్చుకున్న వాళ్ళందరికీ ఇస్తుంది. ఇక్కడ ఎంతమందికి వస్తుంది? ఒక్కసారి చేయలేమంటుంది. రెండు వందల యూనిట్లు కరెంట్ ఫ్రీ వచ్చిన వాళ్ళు నీకు వస్తలేదా? రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వచ్చేటోళ్ళు ఇక రాని వాళ్ళంటే మరి రెండు వందల పైన కాల్చుకుంటే తప్ప గ్యాస్ పైసలు పడే గ్యాస్ రాష్ట్ర ప్రభుత్వం పడడానికి చేయలేమటువంటి లేవటలే కానీ దీన్ని అడుగుతుంది చూడు. నేనేమంటున్నా, గ్యాస్ కు సంబంధించి కేంద్ర అక్క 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 గ్యాస్ కు సంబంధించి ఇది కేంద్ర ప్రభుత్వంతో మనం ముందే కడతాం. మళ్ళా సబ్సిడీ బ్యాంకుల వాడు ఇవన్నీ లొల్లేద్దు. ప్రజలు ఐదు వందలకి సిలిండర్ ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం సరైన విధంగా ఒప్పుకోలే. లేకపోతే మీకు ఇచ్చే సబ్సిడీని కేంద్రానికి ముందే కడతాం, కన్జ్యూమర్ దగ్గరికి ఐదు వందలు తీసుకోవాలి, మళ్ళీ వాళ్ళ ఖాతాలలో తిరిగి పడేటువంటి అద్దు అని చెప్తే అది జరగలేదు. వాటి కొద్దిగా ఇబ్బంది ఉన్నది. నేను దాంట్లో గ్యాస్కు సంబంధించిన దాన్ని కూడా ఎప్పటికప్పుడు స్ట్రీమ్ లైన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఆర్టీసీలో మహిళలందరూ కూడా అక్కా చెల్లెలు ఉచితంగా ప్రయాణం చేస్తా ఉన్నారు, బస్సులను చేస్తా ఉన్నాం. మిగతా ఇంకేదైనా కార్యక్రమాలకు సంబంధించి కూడా వేస్తా వేస్తా తల్లి, వేస్తా. నువ్వు ఇప్పుడు వచ్చిన వాటి గురించి మాట్లాడకుండా ఏడాదిలా ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి మీకు తెలుసు అని కావాల్సుకొని ముందుకు వస్తున్నట్టు ఎవరన్నా తప్పకుండా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏవైతే చెప్పిందో అవన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటా పోతా ఉన్నాం. రాష్ట్రం ఆరు లక్షల నుంచి ఏడు లక్షల కోట్ల అప్పుంటే వాటిని ఏ విధంగా మిత్తిని మిత్తిని దాన్ని మళ్ళీ కట్టేటువంటి కిస్తు కట్టుకుంటా పోతుంది. ఏ ఒక్క పాత కార్యక్రమం రద్దు చేయకుండా రైతులకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసి అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. ఇంకా చేయాల్సి ఉన్నాయి. ఐదేళ్లకు ఎన్నిక కాబట్టి ప్రభుత్వం ఇప్పటికీ అన్ని జరిగినాయి చెప్తలేం, కానీ జరిగేటువంటి పనులను కూడా తప్పకుండా చేసే బాధ్యత మాది. మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో ఈ మాట మనం చేస్తా ఉన్నా. ఇవాళ సంతోషకరమైనటువంటి దినంలో ఇంకా రావాల్సిన వాటి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇవాళ ఏ సన్న బియ్యం పంపిణీ జరుగుతోందో దాని పట్ల అందరూ సంతోషంగా దయచేసి ఉగాది నిన్ననే ప్రారంభం జరిగినది. ఇవాళ మీ ఊర్లో హుస్నాబాద్ ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని భవిష్యత్తులో మీ ఆరోగ్యాలకు సంబంధించి కూడా మీ అందరూ కోరుతా ఉన్నా. సన్న బియ్యం ఒక్కటి తినగానే ఆరోగ్యం అయితే అంటలేను, కొంత ఆరోగ్యానికి సంబంధించి ఆసుపత్రి ఉంది. అందరూ నాకేం బాగున్నా అనుకోకుండా ఒకసారి చెక్ చేయించుకోండి. మందులు ఉచితంగా ఇస్తారు. ఏదైనా ఇబ్బంది ఉంటే నేను మీ ఎమ్మెల్యేని అడగండి. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా వీలైనన్ని సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. చదువుకునే పిల్లలకు సంబంధించి కావచ్చు, లేదా హాస్టల్ ఉండే పిల్లలకు నలభై శాతం ఛార్జీలు పెంచి సరైన భోజనాలు అందించేది కావచ్చు. ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇవాళ తప్పకుండా ఇంకా చేయాల్సి ఉన్నాయి. వాటన్నింటినీ మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా చేస్తామన్నటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ రోజు జరుగుతున్న ఈ కార్యక్రమం ఒక చారిత్రాత్మక కార్యక్రమం. సన్న బియ్యం ఎవరు కూడా చౌక ధరల దుకాణాల ద్వారా ప్రభుత్వం పంచుతుందని నిన్న కూడా కలలో కూడా అనుకోరు ఎవరు. అటువంటి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం రెండు లక్షల తొంభై ఒక్క వేల రేషన్ కార్డులకు పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ కార్డుల పేరు మీద ఇలా మొత్తంగా ఈ పంపిణీ కార్యక్రమాన్ని జరుగుతా ఉన్నది. ఈ ఈ యొక్క పదిహేడు పదిహేడు వేల రెండు వేల ఆరు వందల కుటుంబాలు ఫేర్ ప్రైస్ షాప్స్ సారీ పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల దుకాణాల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల కుటుంబాలకు ఈ యొక్క పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. తప్పకుండా అందరూ వినియోగించుకోండి. ఇంకా వచ్చే వాటి కొరకు తప్పకుండా ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. అన్ని కూడా మరి మన కేంద్రం నుంచి రావాల్సి ఉన్నాయి, అప్పుడప్పుడు వస్తలేవు. రాష్ట్రంలో అన్ని రకాలుగా ప్రజల మీద ఎక్కడ కూడా ఒక రూపాయి ఇబ్బంది పెంచకుండా, ఏ ట్యాక్స్ పెంచకుండా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీ అందరి ఆశీర్వాదంతో, ముఖ్యంగా అక్క చెల్లెల ఆశీర్వాదంతో మహిళలందరికీ ముందుకు తీసుకోవాలి. ఒక ఇల్లాలు బాగుంటే ఇల్లంతా కూడా బాగుంటుందనే ఆలోచనతో ఈ ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తున్న ఈ సందర్భంగా మరొకసారి మీ అందరి ఆశీర్వాదం ఈ ప్రభుత్వానికి ఉండాలని.